తిరుపతి జిల్లా రేణిగుంట నెల్లూరు జిల్లా పర్యటన నిమిత్తం ఆదివారం ఉదయం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న రాష్ట్ర విద్యాశాఖ, I T electronics and communication, R T G శాఖ మంత్రివర్యులు నారా లోకేష్కు ఘన స్వాగతం లభించింది. తిరుపతి, చంద్రగిరి, నగరి, వెంకటగిరి, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తి, పూతలపట్టు, సర్వేపల్లి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని, గాలి భానుప్రకాష్ నాయుడు, కురుగొండ్ల రామకృష్ణ, నెలవల విజయశ్రీ, బొజ్జల సుధీర్ రెడ్డి, మురళీమోహన్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు, మాజీ M L A Sugunamma, additional S P Ravi Manoharachari, Tirupati deputy mayor R C Munikrishna Narasimha Yadav, Kalahasti R D O Bhanuprakash Reddy, జిల్లా విద్యాధికారి కేవీఎన్ కుమార్, రేణిగుంట తహసీల్దార్ సురేష్ బాబు, ప్రజాప్రతినిధులు మంత్రివర్యులకు స్వాగతం పలికారు. అనంతరం మంత్రివర్యులు రేణిగుంట విమానాశ్రయం నుండి నెల్లూరుకు రోడ్డు మార్గాన బయలుదేరి వెళ్లారు.